మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు కొన్ని మాటలు తీసుకొని మీదకి వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత హృదయాలు వెలిగించుకుందాం. చూడగలిగితే లూకా సువార్త 2వ అధ్యాయము 40 వచనంలో రాయబడిన మాట, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను అని రాయబడింది. అంటే బాలుడు అంటే యేసుక్రీస్తు వారంట బలము పొందుకొని ఎదుగుచు దేవుని దయ్యందున వర్ధిల్లుచుండెనని రాయబడింది. దేవుని పిల్లారా, మనము కూడా ఏమంటే తెలిసి తెలియని జ్ఞానంతో మహానుభావుడైన దేవుడి దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఎలాగైతే జ్ఞానముతో నిండుకొని దేవుని యందు వర్ధిల్లుచుండెనో మనము కూడా వాక్యమనే దేవుని మాటలనే జ్ఞానము గలి జ్ఞానముతో మన హృదయాలు నింపుకొని దేవుడిలో మీరందరూ కూడా వర్ధిల్లే వారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మాలో ఒక గుణం మేము కలిగి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు నాయనా. నీలోనైనా జ్ఞానంలో వర్ధిల్లి నీ వలన ఆశీర్వదింపబడే బిడ్డలుగా మేము ఉండునట్లు సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.